హలో నమస్తే అండి, నేను kiran kiran Delhi Cars Khammam అండి. ఇదైతే మనం అయితే రెండు రోజుల క్రితం అయితే వీడియో పెట్టడం జరిగిందండి. మనం వీడియో పెట్టిన ఎమ్మటే ఒక పది పదిహేను నిమిషాలు అయితే అన్న అయితే వీడియో చూసి మనకైతే అడ్వాన్స్ అడ్వాన్స్ అమౌంట్ అయితే వేయడం జరిగిందండి. ఈ రోజు ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అండి. అన్న అయితే కొంచెం అమౌంట్ కట్టి అయితే బండి అయితే డెలివరీ తీసుకుంటున్నారు. రిమైనింగ్ అమౌంట్ వచ్చేసి సీసీకి అయితే ఆపారండి. కొంచెం అమౌంట్ ఆపారు, ఒక నలభై వేలు దాకా ఆపారండి సీసీకి. రిమైనింగ్ అమౌంట్ ఆ సీసీ వచ్చిన తర్వాత మనకైతే ఆ అమౌంట్ అయితే ఇస్తా అన్నారండి. మనం దసరాకి మనకి మంచి తక్కువ ప్రైస్ లో ఇచ్చాండి. దసరా ధమాకా బంపర్ ఆఫర్ అని పెట్టా కానీ వీడియోలో అదే విధంగా బండి మనం ఇచ్చామండి. అంతే ఇంకోటి ఈకో స్పోర్ట్ ఉందండి మన దగ్గర రెండు వేల పద్దెనిమిది టైటానియం ఆఫర్ అండి. అది కూడా దసరా ధమాకా బంపర్ ఆఫర్ అని పెట్టాండి. అది కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇది పెట్టి రెండు రోజులు అయిందండి. అదైతే ఈకో స్పోర్ట్ అయితే నిన్నైతే పెట్టాను వీడియో, దానికి కూడా కాల్స్ వస్తున్నాయి. ఇంకొకరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అయితే ఇదైతే అయిపోయిందండి. ఈకో స్పోర్ట్ ఒకటి ఉంది, దానికైతే కాల్ చేయొచ్చండి. ఇప్పుడు మనం బండి వీడియోలో అయితే ఏ విధంగా అయితే చెప్పామో అదే విధంగా ఉందో లేదో అన్న మాటలో తెలుసుకుందాం. అన్న వచ్చేసి గద్వాల నుంచి వచ్చారండి. అన్న నీ పేరు? రామకృష్ణ అన్న పేరు. అన్న అయితే గద్వాల నుంచి వచ్చారండి. పొద్దున ట్రైన్ ఎక్కారు, ఇప్పుడైతే వచ్చారండి. ఈరోజు డేటు ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అండి. మన వీడియోలో పెట్టిన బండి ఏ విధంగా అయితే పెట్టామో, ఫోటోల్లో ఏ విధంగా ఫోటోలు అయితే ఏ విధంగా పెట్టామో అదే విధంగా లేదో ఉందో లేదో అన్న మాటల్లో తెలుసుకుందామండి. అలా చెప్పండి అన్న.
అన్న, మీరు వీడియోలో ఏ విధంగా అయితే ఉందో, వీడియోలో ఎట్లయితే పెట్టిండ్రో అదే విధంగా ఉంది. అంతేకాకుండా బండి తీసుకో నేను నిన్న కాల్ చేశాను. రిసీవింగ్ విధానం కానీ, తర్వాత నేను కాల్ చేసిన తర్వాత నాతో ఆయన మాట్లాడిన విధానం కానీ ప్రతిదీ కూడా చాలా సూపర్ అండి. ఆయనతో నచ్చి ఆయనతో జ- బండి కొనాలని నిన్న కొంచెం అడ్వాన్స్ చేసినాను. ఈరోజు మధ్యాహ్నం మొత్తం ఆయనకు ఆర్టీజీఎస్ చేసి ఇప్పుడు వచ్చి బండి తీసుకున్నానండి. కొంచెం అమౌంట్ మాత్రం సీసీ కోసం ఆపానండి. మిగతా అమౌంట్ సీసీ ఇచ్చిన రోజు ఆయనకి ఇస్తానండి. బట్ ఏమంటే ఆయన దగ్గర కారు ఖచ్చితంగా ప్రతి కస్టమర్ కూడా కొనాలని ఆశిస్తున్నామండి. అంతేకాదు ఈయన రిసీవింగ్ విధానం కూడా, తర్వాత కాల్ మనకు రిసీవ్ చేసే విధానము, మనం వచ్చిన తర్వాత మనకి ఇచ్చే రెస్పాన్స్ ప్రతిదీ కూడా సూపర్ ఉందండి. మనం జెన్యున్ ఆయననైతే జెన్యున్ గా నమ్మొచ్చు. ఖచ్చితంగా ఆయన దగ్గర ప్రతి ఒక్కరు కూడా మీకు వీలైతే ఆయన కాంటాక్ట్ కాండి, ఆయన దగ్గర కారు కొనండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంటది. కారు కూడా వీడియోలో ఎట్లయితే ఉంటుందో ఇక్కడ కూడా అట్లే ఉంటది. ఉన్నది ఉన్నట్టు జెన్యున్ గా చెప్పే పర్సన్ ఆయన. ఆ, కాకపోతే ఆయన దగ్గర యాక్సిడెంటెడ్ వెహికల్ కానీ ఫ్లడ్డెడ్ వెహికల్ కానీ ఇట్లాంటివి ఏం దొరకవండి. మామూలుగా జెన్యున్ గా ఉన్న వెహికల్స్, షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్స్ మాత్రమే ఆయన దగ్గర దొరుకుతాయండి. ఓకే, thank you అండి.
అన్న thank you అన్న. అన్న వాళ్ళకైతే జిరాక్స్ కాగితాలను మనకి కార్ కీస్ అయితే ఒప్పచెప్తున్నా అండి. ఈ రోజు నుంచి బండి మీద ఎటువంటి లావాదేవీలు ఉన్నా, ఎటువంటి కేసులు ఉన్నా, బండి పైన ఎటువంటి ఫైల్స్ ఉన్నా కూడా అన్నదే బాధ్యత వహిస్తుందండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి, నేను ఇగో ఖమ్మంలో రాపర్తి నగర్ అని బైపాస్ రోడ్ లో ఉంటుందండి. ఒకసారి అన్న చూపి అన్న, మన వీడియో ఎక్కడ తీస్తున్నామో ఎక్కడ పెడుతున్నామో చూడండి అండి, చూసుకోవచ్చండి. మనం బైపాస్ రోడ్ లో ఉన్నాం. అన్న వాళ్ళకైతే ఇప్పుడైతే వెహికల్ అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందండి. అన్న మన దగ్గర ఈకో స్పోర్ట్ అయితే ఉందండి. అది కూడా మనకి తక్కువ ప్రైస్ లో ఉంది. మన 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 వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. అందరూ నా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you very much అండి. జై హింద్.